శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబర్ నెలలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ డిసెంబర్ మాసంలో గ్రహస్థితి మూలకంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి, వాటి మూలకంగా ఎలాంటి ఫలితాలు ప్రభావము ఉండబోతుందో చూద్దాం. సూర్య భగవానుడు నాలుగు ఐదు స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే చతుర్థ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు. అయితే గోచార రీత్యా ప్రతికూలమే. నాలుగో స్థానము ప్రతికూలమే, పంచమ స్థానం కూడాను ప్రతికూలమే. అయితే సింహరాశ్యాని సింహరాశి వారికి రాస్యాధిపతి సూర్యుడు కాబట్టి ఆ రాస్యాధిపతి చతుర్థ స్థానంలో మరియు పంచమ స్థానంలో సంచరించడము కొంత ఈ కాంబినేషన్ పరంగా సూర్య భగవానుడి యొక్క అనుకూలత కొంత కనబడుతుంది. అయినప్పటికీ గోచార రీత్యా ప్రతికూలమే గనక ఫిఫ్టీ పర్సెంట్ మంచి ఫలితాలు, ఫిఫ్టీ పర్సెంట్ చెడు ఫలితాలు సూర్యుడి మూలకంగా కలిగేటువంటి అవకాశం బాగా ఉంది. ఇక అంగారకుడు ద్వాదశ స్థానంలో స్తంభించి స్తంభించి ఉన్నాడు. అంటే కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ద్వాదశ స్థానం సంచారం ప్రతికూలమే. అయితే ఆధిపత్యం రీత్యా చతుర్థాధిపత్యము భాగ్యాధిపత్యం వచ్చింది గనక అంగారకుడికి, అలాంటి అంగారకుడు ద్వాదశ స్థానంలో సంచరించడం మూలకంగా కొంత చెడు ఫలితాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇక బుధుడు చతుర్థంలో గోచార రీత్యా బాగానే ఉన్నాడు, బుధుడి యొక్క అనుకూలత ఉంది. ఇక గురు భగవానుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, వక్రించి ఉన్నాడు. అంటే తొమ్మిదో స్థానంలో సంచరిస్తున్నటువంటి ఫలితం కూడాను కొంత తోడవుతుంది కాబట్టి గురు భగవానుడి యొక్క గోచార రీత్యా దశమ స్థానం ప్రతికూలమే అయినప్పటికీ వక్రించి ఉన్నాడు కాబట్టి కొంత మంచి ఫలితాలు కూడాను ఇక్కడ మనము ఊహించవచ్చును, జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక శుక్రుడు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు.
శనైశ్వరుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. డైరెక్ట్గా మనం చూసినట్టయితే గోచార రీత్యా అన్ని గ్రహాలు కూడాను ప్రతికూలంగానే ఉన్నాయి, ఒక్క బుధుడు మినహాయించి. బుధుడు చతుర్థంలో సంచరిస్తున్నాడు. ఒక్క బుధుడి యొక్క అనుకూలత డైరెక్ట్గా ఉంది. అయితే కుజుడి యొక్క ప్రతికూలతలో తగ్గుదల ఉంది. గురువు యొక్క అనుకూలత పెరిగే అవకాశాలు ఉన్నాయి ఆధిపత్య రీత్యా ఆలోచించినట్టయితే, వక్రరీత్యా ఆలోచించినట్టయితే. కాబట్టి ఈ విధంగా ఎన్ని కాంబినేషన్స్ ఉన్నప్పటికీ ప్రతికూలతనే ఎక్కువగా కనబడుతుంది సింహరాశి జాతకులకు. కాబట్టి అన్ని విషయాలలో కొంత జాగ్రత్త మట్టుకు అవసరము. ఇక ముఖ్యంగా ప్రప్రథమంగా సింహరాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులు ఎలా ఉంటుంది వారికి అనేటువంటి విషయం మనం చూసినట్టయితే, వ్యాపారస్తులకు మట్టుకు ఈ మాసము అనుకూలంగా ఉంటుంది. అంటే వ్యాపారం బాగా జరుగుతుంది, క్రయ విక్రయాలలో ఇబ్బందులు ఉండవు. డబ్బు రావడంలో కొంత ప్రాబ్లము ఉన్నప్పటికీ మనకు విక్రయం లోపల మట్టుకు ప్రాబ్లము ఉండదు, వ్యాపారం బాగానే జరుగుతుంది. రావాల్సినటువంటి డబ్బు ఇన్ టైం లోపల రాకపోవడము, ఇన్వెస్ట్మెంట్స్ లోపల ఇబ్బందులు, ఇలాంటివి ఎన్ని మనకు ఉన్నప్పటికీ వ్యాపారం మట్టుకు బాగానే లభిస్తుంది. అంత అది కొంత ఊరటను కలిగించేటువంటి అంశం. ఇక ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, కార్పొరేట్ సంస్థలలో చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ ఉద్యోగస్తుల విషయం ఆలోచించినట్టయితే కొంత పని భారం పెరగడం మూలకంగా వారికి ప్రశాంతత లేకపోవడము మనకు గోచరిస్తుంది ఈ మాసం లోపల. అంతేకాకుండా ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులతో అన్యోన్యత లేకపోవడము, వాళ్ళ మధ్యన ఫ్రీక్వెంట్గా మనస్పర్ధలు ఉద్భవించడము, తద్వారా ఏమవుతుంది, పనిపైన మనము కాన్సన్ట్రేట్ చే చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఫలితాల్లో మనకు అనుకున్న ఫలితాలు మన చేతికి అందకపోవడము, ఇలాంటివి కలుగుతాయి. ఇక వీటన్నిటి మూలకంగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడాను కనపడుతున్నాయి. కాబట్టి వీటిని కొంత మీరు కట్టడి చేసుకోవాలి. అనారోగ్య సమస్యల నుండి విముక్తులు కావడానికి ఆహార నియమాలను, వ్యాయామాలను, సమయానికి భుజించడము, వీటన్నిటిపైన తప్పకుండా మనస్సు నిలపాలి ఈ మాసం లోపల.
ఇక ఉద్యోగస్తులకు స్థానచలనం గోచరిస్తుంది. ఉన్న ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి బదిలీ కావడము, అక్కడ కూడాను అనుకున్న మోతాదులో సంతృప్తి ఉండకపోవడము, ఇలాంటివి కనబడుతున్నాయి. కాబట్టి కొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు అనవసరమైనటువంటి ఖర్చులు గోచరిస్తున్నాయి. కాబట్టి వ్యవసాయదారులు ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేటువంటి విషయం లోపల, ఏవైనా భూములు కొనేటువంటి విషయం లోపల కొంత జాగ్రత్తలు తీసుకోండి. పారిశ్రామికవేత్తలకు మిషనరీల మూలకంగా ఇబ్బందులు, తద్వారా ఖర్చులు గోచరిస్తున్నాయి. పనులు సవ్యంగానే కొనసాగుతాయి, అయినప్పటికీ మిషనరీల మూలకంగా ఫ్రీక్వెంట్గా మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి. అన్నదమ్ములు, బంధువులతో ఖర్చులు పెరుగుతాయి. ఇది కొంత జాగ్రత్తగా ఉండండి. అన్నదమ్ములతో అనవసరమైనటువంటి వైషమ్యాలలోకి పోకుండా ప్రతి విషయం లోపల సాగతీత ధోరణి అనేటువంటిది ఏదైతే ఉందో దానికి స్వస్తి పలకండి. ఏదో ఒక విషయం లోపల ఒక నిర్ణయానికి రండి. తద్వారా ఏమవుతుంది, మనకి కాలయాపన లేకుండా ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ మనం పనులు చేసుకోవచ్చును, అందులో అభివృద్ధిని మనం పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక భూమి, వాహనములు వీటి మూలకంగా మీకు తగాదాలు ముందుకు వస్తాయి. పూర్వం కొన్నటువంటి భూముల మూలకంగా తగాదాలు, తర్వాత వాహనముల మూలకంగా ఫ్రీక్వెంట్గా రిపేర్లు రావడము, తద్వారా ఖర్చులు, తొందరపాటు నిర్ణయాలతో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృధా ఖర్చులు, కాలయాపన, అనవసరమైనటువంటి వ్యవహారాలు ఇలాంటివి ముందుకు రావడంతో మానసికంగా కొంత ఇబ్బందులకు గురవుతారు. స్నేహితుల రాకతో ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. వృత్తిపరంగా సమస్యలు కనబడుతున్నాయి. ఆదాయం లోపల హెచ్చు తగ్గులు, అంటే రావాల్సినటువంటి డబ్బు సమయానికి రాకపోవడము, సాలరీస్ కూడాను మీకు అనుకూలం అనుకూలంగా అనుకున్న సమయంలో చెల్లింపులు కాకుండా ఉండడం మూలకంగా ఖర్చుల భారం పెరిగిపోవడము, ఇలాంటివి కొంత కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇక ఇంటి వాతావరణం కొంత అసంతృప్తిగా ఉంటుంది. అనవసరమైనటువంటి చర్చలు, భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో గ్యాప్ ఏర్పడడం, అనవసరమైనటువంటి చర్చల మూలకంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే చర్చలను పక్కన పెట్టేసేయండి. స్నేహితులతోనే కానివ్వండి, ఇంటిలో భార్యా పిల్లలతో కానివ్వండి, కుటుంబ పెద్దలతో కానివ్వండి, సమాజంలో మంచి స్థాయిలో ఉన్నటువంటి వారితో కానివ్వండి, ఎక్కువ చర్చలలోకి వెళ్ళకండి. మీకు ఎంతవరకు అన అవసరమో అంతవరకే మాట్లాడండి. దాని తర్వాత మీరు అనుకున్నటువంటి వ్యవహారాన్ని ఇంప్లిమెంట్ చేయడానికై మీరు ప్రయత్నాలు చేయండి. ఇక భాగస్వాములతో కలహాలు గోచరిస్తున్నాయి. ఈ భాగస్వాములతో కలహాల మూలకంగా మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆకస్మికంగా ఆటంకాలు గోచరిస్తున్నాయి. ప్రయాణాల వలన ఖర్చులు. ఇవి మీకు ఈ డిసెంబర్ మాసంలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫలితాలు ఉన్నాయి. ఇంకా సూక్ష్మంగా ఫలితాలు తెలుసుకోవడానికి మీ date of birth, time of birth, place of birth వీటిని కూడాను లెక్కలోకి తీసుకొని ఆ జాతకాన్ని పుట్టిన సమయానికి గ్రహస్థితి ఎలా ఉంది అనేటువంటి విషయము, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అనేటువంటి విషయానికి అన్వయం చేసుకొని ఫలితాలను చూసుకోవడం చాలా మంచిది. అయితే సింహరాశి జాతకులకు ముఖ్యంగా అష్టమ రాహువు, సప్తమ స్థానంలో శని, గురువు దశమ స్థానంలో ఉన్నాడు, కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ప్రధానమైనటువంటి గ్రహాలు బాగలేవు కనుక ముఖ్యంగా ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. ఈ మాసంలో సూర్యనారాయణుని కొలవండి, సూర్యనారాయణుడికి అర్ఘ్య ప్రదానం చేయండి, నీళ్లు వదలండి. నీళ్లు వదలడమే అర్ఘ్య ప్రదానం అన్నమాట. ఆ సూర్య భగవానుడికి నమస్కారము, అర్ఘ్య ప్రదానము చాలా ముఖ్యమైనటువంటివి. ఈ రెండిటితో సూర్యనారాయణుడు అనుగ్రహిస్తాడు మిమ్మల్ని, ఆరోగ్య ఇబ్బందులు లేకుండా చూసుకుంటాడు. ఆరోగ్య ప్రదాత కాబట్టి తప్పకుండా సూర్యుడికి ఇవి రెండు చేయండి, నమస్కారాలు చేయండి. సూర్యాష్టకము, ఆదిత్య హృదయం ప్రతినిత్యం కూడాను పఠన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని చదువుకోండి. లక్ష్మీ నరసింహస్వామిని కొలవండి. లక్ష్మీ నరసింహస్వామిని కొలవడం మూలకంగా మీ లోపల భయము లేకుండా ఉంటుంది. మనిషికి విజయము అపజయము అనేటువంటిది చక్రము వలె వస్తూనే ఉంటుంది. కొన్ని రోజులు కొన్ని విషయాలలో మనకు ఫలితాలు అనుకూలంగా ఉండడము, కొన్ని రోజులలో కొన్ని విషయాలలో మనకు ప్రతికూలంగా ఉండడం అనేటువంటిది సహజ సిద్ధం, సహజంగా జరిగేటువంటి వ్యవహారం. కాబట్టి అనుకూలంగా లేనటువంటి సమయం లోపల మనిషి కృంగిపోకుండా లక్ష్మీ నరసింహస్వామిని మీరు కొలిచినట్టయితే మీ లోపల ధైర్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ నరసింహస్వామిని ప్రతినిత్యం కూడాను కొలవండి. కరావలంబన స్తోత్రం అనేటువంటిది ఉంటుంది. ఆ కరావలంబ స్తోత్రం ప్రతినిత్యం కూడాను పారాయణం చేసుకోండి. తర్వాత తల్లిదండ్రులను సేవించండి, గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువులను సందర్శించడం మూలకంగా మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి, అనుగ్రహం లభిస్తుంది. ఇక శనీశ్వరుడి విషయం లోపల ఆంజనేయ స్వామిని కొలవండి, అమ్మవారిని కొలవండి, దుర్గామాత దేవాలయానికి వెళ్ళండి. దుర్గే స్మృత హరతి భీతిమశేష జంతోహో స్వస్థై స్మృత మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికాత్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త అనేటువంటి మూలమంత్రాన్ని పఠిస్తూ అమ్మవారికి మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. నిశ్చలమైనటువంటి మనసుతో అమ్మవారి ముందు నిలబడి ప్రార్థన చేయండి. తప్పకుండా మీ లోపల భయాన్ని లేకుండా అమ్మవారు చూసుకుంటారు, అనుగ్రహిస్తారు. మిగతా కార్యాల లోపల కూడాను మీకు ఆటంకాలు విఘ్నాలు లేకుండా అమ్మవారు ఆ విఘ్నేశ్వరుడు మిమ్మల్ని కాపాడతాడు. కాబట్టి ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.